హాయ్ అండి, welcome to Aratakulo Bhojanam. రవ్వ లడ్డూలు చేస్తే గట్టిగా వస్తున్నాయా? అయితే ఈజీగా టేస్టీగా తింటే అబ్బా ఎంత బాగున్నాయో అని అనాలంటే నేను చెప్పే కొలతలతో చేయండి, చాలా సూపర్గా వస్తాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మరి ప్రొసీజర్లకి వెళ్దాం పదండి. ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు రవ్వ వేసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు రవ్వకి నేను అరకప్పు తురిమిన కొబ్బరిని వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా కలుపుకోవాలి. కొబ్బరిలో ఉన్న పాలు రవ్వ చక్కగా పీల్చుకుంటుంది. దీన్ని ఒక 15 నిమిషాల పాటు మనము మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. అప్పుడు రవ్వ కొబ్బరిలో ఉన్న పాలను చక్కగా పీల్చేసుకుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ముట్టించుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేడయ్యాక ఇందులో మనము అరకప్పు కాజులు వేసుకోవాలి. ఈ కాజులను చక్కగా ఎర్ర రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. అప్పుడే వీటి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటిని మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే నెయ్యిలో ఇంకో టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అందులో ముందుగా మనం కలిపి పెట్టుకున్న రవ్వ కొబ్బరి మిశ్రమాన్ని ఆ నెయ్యిలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ కొబ్బరిని చక్కగా కలుపుకోవాలి. వీటిని 20 నుంచి 30 నిమిషాల పాటు చక్కగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అప్పుడే వీటి టేస్ట్ బాగుంటుంది, లడ్డు రుచిగా వస్తుంది. 20 నిమిషాల తర్వాత రవ్వ కొంచెం రంగు మారి మంచి వాసన వస్తుంది. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను ఒక కప్పు రవ్వకి 3/4 కప్పు చక్కెరను తీసుకొని వేసుకున్నాను. దీన్ని కూడా చక్కగా కలుపుకోవాలి. ఇందులో అర స్పూను ఇలాచీ పొడి వేసుకోవాలి. దీన్ని కూడా చక్కగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను పాలను తీసుకొని కొంచెం కొంచెంగా పోసుకుంటున్నాను. పాలను ఒకేసారి పోయకూడదండి, లేదంటే అదంతా ముద్దలా తయారవుతుంది. కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే మనకు లడ్డూలు చుట్టుకోవడానికి వీలవుతుంది. చూడండి, ఇక్కడ నేను కలిపాను, ఎంత బాగా వచ్చిందో. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. దీన్ని ఒక 15 నిమిషాల పాటు మనం పక్కన పెట్టుకుందాము.
15 నిమిషాల తర్వాత రవ్వ పాలను చక్కగా పీల్చుకొని ఇలా గట్టిగా తయారవుతుంది. ఇప్పుడు దీన్ని ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను చేత్తోని కొంచెం రవ్వను తీసుకొని ఉండలాగా చుట్టాను, చక్కగా వస్తుంది. ఇప్పుడు ఇందులో కాజు కిష్మిస్ వేసుకోవాలి. నేను కిష్మిస్ని వేయించలేదండి, అలాగే వేశాను. ఇప్పుడు దీని అంతటిని చక్కగా కలుపుకొని చేతికి నెయ్యి రాసుకుంటూ లడ్డూల్లా చేసుకోవాలి. అప్పుడు మనకు అది చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇలా చక్కగా గుండ్రంగా చుట్టుకొని కాజు కిష్మిస్ పెట్టుకొని డెకరేట్ చేసుకోవాలి. ఈ లడ్డూలను మనము ఒక వారం 10 రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఒక 2-3 గంటలైతే ఇవి చక్కగా గట్టిపడతాయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డూలు రెడీ. ఇవి చాలా జ్యూసీగా ఉంటాయండి. మీరు కూడా వీటిని ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching the video.